విమానాలు లేవు, ఇంటర్నెట్ లేదు, కనీసం కమ్యూనికేషన్ సోర్సెస్ కూడా లేని ఒక కాలం. కానీ కేరళలోని ఒక చిన్న గ్రామంలో పుట్టిన 8 ఏళ్ల బాలుడు కాలినడకన కశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు దేశాన్ని చుట్టేసి అప్పటి వరకు ఉన్న మేధావుల ఆలోచనలనే మార్చేశాడంటే మీరు నమ్ముతారా? మనం ఈరోజు 80 ఏళ్లు బతికినా సాధించలేని పనిని ఆయన కేవలం 32 ఏళ్లలోనే పూర్తి చేశారు. ఒకవైపు గంభీరమైన తర్కం, మరోవైపు అంతులేని భక్తి. ఒకవైపు హిమాలయమంతటి నిశ్శబ్దం, మరోవైపు సముద్రమంతటి జ్ఞానం. భారతీయ సనాతన ధర్మం అంతరించిపోతుంది అనుకున్న టైంలో దానికి రీబర్త్ ఇచ్చిన ఆ గ్రేట్ స్పిరిచువల్ ఇంజనీర్ ఎవరో తెలుసా? ఆయనే జగద్గురు ఆది శంకరాచార్యులు. ఆయన మాట్లాడితే శబ్దానికి అర్థం పుడుతుంది. ఆయన నడిస్తే భారత భూమికి దిశ దొరుకుతుంది. ఈ రోజు మనం వాడే సెల్ఫ్ అవేర్నెస్ లేదా కాన్షియస్నెస్ అనే పదాలకు 1200 ఏళ్ల క్రితమే డెఫినిషన్ ఇచ్చిన ఆ మహానుభావుడి మేధస్సులోకి మనం ఈరోజు వెడదాం. మనం ఈరోజు 1200 ఏళ్ల క్రితం నాటి భారతదేశానికి వెళ్దాం. ఒక వ్యక్తి కేవలం 32 ఏళ్ల వయసులోనే మొత్తం భారతదేశపు ఆలోచనా విధానాన్ని ఎలా మార్చేశారో తెలుసుకుందాం. ఆయనే ఆది శంకరాచార్యులు. ఒకటి, అప్పటి పరిస్థితి ఏంటి? 7వ 8వ శతాబ్దంలో ఇండియా ఎలా ఉండేదో తెలుసా? ఇక్కడ ఒక రకమైన తాత్విక యుద్ధం జరుగుతోంది. ఒకవైపు బౌద్ధం, మరోవైపు జైనం, ఇంకోవైపు మీమాంస, సాంఖ్య, ఇలా రకరకాల వాదాలు. వేదాల ప్రాముఖ్యత తగ్గిపోతోంది. ప్రజల్లో గందరగోళం ఉంది. సరిగ్గా ఈ కన్ఫ్యూజన్ టైంలోనే శంకరాచార్యుల ఎంట్రీ జరిగింది. ఇక శంకరాచార్యుల కాలం గురించి వస్తే చరిత్రకారుల మధ్య చాలా డిబేట్స్ ఉన్నాయి. కానీ మోడర్న్ హిస్టరీ ప్రకారం 788 నుండి 820 వరకు కేవలం 32 ఏళ్లు. మనం ఈ వయసులో కెరీర్ గురించి ఆలోచిస్తుంటాం. కానీ ఆయన ఈ చిన్న వయసులోనే దేశవ్యాప్తంగా అద్వైత వేదాంతాన్ని ఎస్టాబ్లిష్ చేశారు. దీనికి ఆధారం ఏంటంటే ఆయన శిష్యులు రాసిన బుక్స్ మరియు అప్పటి బౌద్ధ పండితులతో ఆయన చేసిన చర్చలు. ఆయన పుట్టింది ఎక్కడో తెలుసా? కేరళలోని కాలడి. అప్పట్లో అది చేరా సామ్రాజ్యంలో ఉండేది. పెరియార్ నది ఒడ్డున ఉన్న ఈ చిన్న గ్రామం అప్పట్లో వేద విద్యకు సెంటర్ పాయింట్. ఆయన తల్లిదండ్రులు శివగురు మరియు ఆర్యాంబ. చాలా కాలం సంతానం లేక శివుడిని ప్రార్థిస్తే శంకరుడు జన్మించాడని చరిత్ర చెబుతోంది. అసాధారణ మేధస్సు. ఇక్కడ ఒక ఇంట్రెస్టింగ్ పాయింట్ గమనించాలి. శంకరాచార్యులు చైల్డ్ ప్రాడిజీ. 5 ఏళ్లకే ఉపనయనం, 8 ఏళ్లకే 4 వేదాల మీద గ్రిప్ సాధించారు. ఒక్కసారి వింటే గుర్తుండిపోయే ఫోటోగ్రాఫిక్ మెమరీ ఆయనది. కానీ చిన్నతనంలోనే తండ్రి చనిపోవడంతో ఆయన జీవితంలో పెద్ద టర్నింగ్ పాయింట్ వచ్చింది. అప్పుడే ఆయనకు అర్థమైంది, ఈ ప్రపంచం శాశ్వతం కాదు, ఏదో ఒక గొప్ప సత్యం ఉందని. 5. ఆ మొసలి సంఘటన ఒక మలుపు. మీరు ఈ కథ వినే ఉంటారు. నదిలో స్నానం చేస్తుంటే మొసలి ఆయన కాలు పట్టుకుంటుంది. అమ్మా, నన్ను సన్యాసం తీసుకోనివ్వు, లేకపోతే ఈ మొసలి నన్ను తినేస్తుంది అని అడుగుతారు. తల్లి పర్మిషన్ ఇవ్వగానే మొసలి వదిలేస్తుంది. అంటే దీని వెనుక ఉన్న లాజిక్ ఏంటంటే, మొసలి అనేది సంసారం లేదా లౌకిక బంధాలకు ఒక సింబల్. ఆ బంధాల నుంచి బయటపడితేనే జ్ఞానం లభిస్తుందని దీని అర్థం. గురువు కోసం అన్వేషణ, the search for a master. సన్యాసం తీసుకున్నాక ఆయన ఖాళీగా కూర్చోలేదు. కేరళ నుంచి నర్మదా నది తీరం వరకు వేల కిలోమీటర్లు నడిచి వెళ్లారు. అక్కడ ఆయనకు గోవింద పాదాచార్యులు కలిశారు. ఆయనే శంకరుడికి అసలైన వేదాంత రహస్యాలను బోధించారు. అక్కడి నుంచే శంకరాచార్యుల అసలైన ప్రయాణం మొదలైంది. advaita vedanta. ఇప్పుడు మనం అసలైన విషయంలోకి వద్దాం. ఆది శంకరాచార్యులు ప్రపంచానికి ఇచ్చిన గిఫ్ట్ ఏంటి? అదే advaitam. అజ్ఞానం అంటే ఏంటి? సింపుల్గా చెప్పాలంటే రెండు లేవు, ఉన్నదంతా ఒక్కటే. వినడానికి ఇది చాలా సింపుల్గా అనిపించవచ్చు, కానీ దీని వెనుక ఉన్న లాజిక్ వింటే మీ మైండ్ డిస్టర్బ్ అవ్వడం ఖాయం. శంకరాచార్యులు కేవలం ఒకే ఒక్క లైన్లో మొత్తం ఫిలాసఫీని తేల్చేశారు. బ్రహ్మ సత్యం, జగత్ మిథ్యా, జీవో బ్రహ్మైవ నాపరహ. దీని అర్థమేంటో ఒక చిన్న ఉదాహరణతో చూద్దాం. మీరు రాత్రిపూట చీకట్లో నడుస్తున్నారు అనుకోండి. అక్కడ ఒక తాడు పడి ఉంది. కానీ మీరు దాన్ని చూసి పాము అనుకుని భయపడతారు. ఇక్కడ ఏం జరిగింది? అక్కడ ఉన్న నిజమేంటి? తాడు. మీకు కనిపిస్తున్నది ఏంటి? పాము. శంకరాచార్యుల దృష్టిలో ఈ ప్రపంచం కూడా సరిగ్గా ఇలాంటిదే. ఆ పాము అనేది మిథ్య. అంటే అది ఉన్నట్టు కనిపిస్తుంది, కానీ అది నిజం కాదు. మీరు లైట్ వేసి చూస్తే ఏముంటుంది? పాము మాయమైపోతుంది, తాడు మాత్రమే మిగులుతుంది. అలాగే జ్ఞానమనే లైట్ వేసి చూస్తే ఈ ప్రపంచమంతా ఆ బ్రహ్మమనే ఒకే ఒక్క శక్తి అని మీకు అర్థమవుతుంది. మరి మనకు ఈ నిజం ఎందుకు తెలియడం లేదు? దీనికి ఆయన చెప్పిన కారణం అవిద్య. ఇది ఒక కళ్ళజోడు లాంటిది. ఈ అజ్ఞానమనే కళ్ళజోడు పెట్టుకోవడం వల్లే మనం మనల్ని నేను వేరు, దేవుడు వేరు, ఎదుటివాడు వేరు అని అనుకుంటున్నాం. దీనివల్లే మనకు కోపం, బాధ, భయం అన్నీ కలుగుతున్నాయి. శంకరాచార్యులు ఏమంటారంటే, నువ్వు వేరే ఎక్కడో ఉన్న దేవుడిని వెతకాల్సిన అవసరం లేదు. నీ లోపల ఉన్న ఆత్మ మరియు ఆ విశ్వమంతా ఉన్న బ్రహ్మం రెండు వేరువేరు కాదు, రెండు ఒకటే. అహం బ్రహ్మాస్మి అంటే నేనే ఆ బ్రహ్మాన్ని. ఇక్కడ మీరు ఒక విషయం గమనించాలి. ఆయన దేవుణ్ణి లేదా భక్తిని తక్కువ చేయలేదు. మన మనసుని క్లీన్ చేసుకోవడానికి భక్తి ఒక గొప్ప సాధనమని చెప్పారు. కానీ అంతిమంగా మనం తెలుసుకోవాల్సిన సత్యం మాత్రం advaitam మాత్రమే. సో ఫ్రెండ్స్, అందరిలోనూ ఉన్నది ఒకటే చైతన్యం అని తెలిసినప్పుడు ఇక మనుషుల మధ్య కులాల పేరుతోనో మతాల పేరుతోనో గొడవలు ఎందుకు ఉంటాయి? అందుకే advaitam అనేది కేవలం ఆధ్యాత్మికం మాత్రమే కాదు, ఇది ప్రపంచంలోనే అతిపెద్ద సమానత్వ సిద్ధాంతం. మరి ఇంతటి కష్టమైన విషయాన్ని శంకరాచార్యులు ప్రజలకి ఎలా అర్థమయ్యేలా చెప్పారు? అక్కడే ఆయన అసలైన టాలెంట్ బయటపడుతుంది. కేవలం 32 ఏళ్ల వయసులో ఈ రోజు మనం ఒక యావరేజ్ బుక్ కూడా పూర్తి చేయలేకపోతుంటే ఆయన వేల సంవత్సరాల పాటు నిలిచిపోయే అద్భుతమైన సాహిత్యాన్ని సృష్టించారు. మిత్రులారా, శంకరాచార్యుల రచనలను మనం మూడు భాగాలుగా అర్థం చేసుకోవచ్చు. నెంబర్ 1, ప్రస్థానత్రయం.
హిందూ ధర్మంలో ఉపనిషత్తులు, భగవద్గీత, బ్రహ్మసూత్రాలు ఈ మూడింటిని అత్యంత పవిత్రంగా భావిస్తారు. వీటిని ప్రస్థానత్రయం అంటారు. అయితే ఇవి చాలా కఠినమైన సంస్కృతంలో ఉంటాయి. శంకరాచార్యులు వీటన్నింటికీ భాష్యాలు రాశారు. అంటే ఒక సైంటిఫిక్ థియరీని అందరికీ అర్థమయ్యేలా డీకోడ్ చేసినట్టన్నమాట. ఆయన రాసిన ఈ వ్యాఖ్యానాలే ఈరోజు మనం చదువుతున్న వేదాంతానికి అసలైన పునాది. నెంబర్ 2, ప్రకరణ గ్రంథాలు, మాన్యువల్స్ ఫర్ లైఫ్. ఉపనిషత్తులు పండితులకు అర్థమవుతాయి, మరి సామాన్యుల సంగతి ఏంటి? అందుకే ఆయన వివేక చూడామణి, ఆత్మబోధ, తత్వబోధ లాంటి పుస్తకాలు రాశారు. ఇవి ఒక యూజర్ మాన్యువల్ లాంటివి. జీవితం అంటే ఏంటి, మనం ఈ భూమి మీదకి ఎందుకొచ్చాం, మన అసలైన స్వరూపం ఏంటి అనే ప్రశ్నలకు ఇందులో చాలా సింపుల్గా సమాధానాలిచ్చారు. నంబర్ 3, స్తోత్ర సాహిత్యం. ఇక్కడే ఒక ఇంట్రెస్టింగ్ ట్విస్ట్ ఉంది ఫ్రెండ్స్. శంకరాచార్యులు కేవలం లాజిక్ మాత్రమే మాట్లాడే రోబో కాదు. ఆయన మనసు నిండా భక్తి ఉన్న వ్యక్తి. ఆయన రాసిన భజగోవిందం స్తోత్రం వింటే మీ కళ్లలో నీళ్లు తిరుగుతాయి. వయసు అయిపోయాక గ్రామర్ సూత్రాలు నిన్ను కాపాడవు, దేవుడిని నమ్ము అని ఆయన ఎంత మొహమాట లేకుండా చెప్పారో చూడండి. ఆయన రాసిన కనకధారా స్తోత్రం లేదా సౌందర్యలహరి నేటికీ లక్షలాది మంది ఇళ్లలో వినిపిస్తున్నాయి అంటే ఆయన ప్రభావం ఎంత ఉందో ఆలోచించండి. ఒక విషయం గమనించండి, ఆయన వాడిన భాష ఎంత సరళంగా ఉంటుందంటే అది పండితుడిని ఆలోచింపజేస్తుంది, సామాన్యుడిని కదిలిస్తుంది. ఆయన కేవలం పుస్తకాలు రాయలేదు, భారతదేశపు ఆలోచనా విధానానికే ఒక కొత్త లాంగ్వేజ్ ఇచ్చారు. మరి ఇంతటి జ్ఞానాన్ని తన దగ్గరే ఉంచుకోకుండా దేశం నలుమూలలకి ఎలా తీసుకెళ్లారు? ఆయన చేసిన ఆ అడ్వెంచరస్ ప్రయాణాలు ఏంటి? ఆయన కేవలం ఒక రూంలో కూర్చుని ఫిలాసఫీ రాయలేదు, దేశం మొత్తం చుట్టేశారు. అది కూడా ట్రాన్స్పోర్ట్ సౌకర్యాలు లేని ఆ కాలంలో. మీరు ఎప్పుడైనా పాన్ ఇండియా స్టార్ గురించి విన్నారా? సినిమాల గురించి కాదు, నేను మాట్లాడుతోంది ఆది శంకరాచార్యుల గురించి. 1200 ఏళ్ల క్రితమే కేరళ నుంచి హిమాలయాల వరకు ఆయన చేసిన ప్రయాణం చూస్తే మీరు షాక్ అవుతారు. ఈ రోజు మనం ఆయన దిగ్విజయ యాత్ర మరియు ఆయన స్థాపించిన ఒకటి దిగ్విజయం అంటే ఏంటి? Not a war but a debate. Friends, సాధారణంగా రాజులు వేరే రాజ్యాలను జయించడాన్ని దిగ్విజయం అంటారు. కానీ శంకరాచార్యుల దిగ్విజయం వెరీ డిఫరెంట్. ఆయన కత్తితో కాదు, తర్కం, లాజిక్తో దేశాన్ని జయించారు. దేశం నలుమూలలా తిరుగుతూ వేర్వేరు సిద్ధాంతాలున్న పండితులను డిబేట్స్లో ఓడించి అద్వైతమే పరమసత్యమని నిరూపించారు. The great debate, Shankara versus Mandana Mishra. హిస్టరీలోనే most famous debate ఏంటో తెలుసా? శంకరాచార్యులు మరియు మాండన మిశ్ర మధ్య జరిగింది. మాండన మిశ్రా ఒక పెద్ద కర్మకాండ పండితుడు. ఈ డిబేట్కి జడ్జి ఎవరో తెలుసా? మాండన మిశ్ర భార్య ఉభయభారతి. ఈ చర్చ రోజుల తరబడి సాగింది. చివరికి మాండన మిశ్ర ఓటమిని అంగీకరించి శంకరుల శిష్యుడిగా మారి సురేశ్వరాచార్యులు అని పేరు మార్చుకున్నారు. ఇది ఒక రకమైన ఇంటలెక్చువల్ రెవల్యూషన్.
బౌద్ధం మరియు ఇతర వాదాల సవాల్. ఆ కాలంలో బౌద్ధమతం చాలా బలంగా ఉండేది. శంకరాచార్యులు బౌద్ధ పండితులతో వాదించి వేదాల ప్రాముఖ్యతను మళ్లీ గుర్తు చేశారు. ఆయన బౌద్ధాన్ని ద్వేషించలేదు, కానీ అందులోని శూన్యవాదాన్ని తర్కంతో సవాల్ చేశారు. దీనివల్ల హిందూ ధర్మానికి ఒక కొత్త ఊపిరి వచ్చింది. శంకరాచార్యులు కేవలం ప్రచారం చేసి వదిలేయలేదు. ఆయన ఒక గొప్ప ఆర్గనైజర్. భారతదేశం నాలుగు దిక్కులా నాలుగు మఠాలను స్థాపించారు. ఇది ఒక రకమైన కల్చరల్ నెట్వర్కింగ్. 1. దక్షిణం శృంగేరి యజుర్వేదం. 2. తూర్పు పూరి ఋగ్వేదం. 3. పడమర ద్వారక సామవేదం. 4. ఉత్తరం బద్రీనాథ్ అథర్వణ వేదం. ఈ మఠాలు నేటికీ మన సంస్కృతిని కాపాడుతూనే ఉన్నాయి. అంటే ఆయన ఎంత విజనరీనో అర్థం చేసుకోండి. దశనామి సన్యాసం మరో ఇంట్రెస్టింగ్ విషయం. అప్పట్లో సన్యాసులు ఎవరికి వారే అన్నట్టు ఉండేవారు. శంకరులు వారిని దశనామి అంటే 10 గ్రూపులుగా గిరి, పురి, భారతి, సరస్వతి డివైడ్ చేసి ఒక సిస్టమ్ క్రియేట్ చేశారు. నేటికీ మీరు కుంభమేళాలో చూసే సాధువుల వ్యవస్థకు పునాది వేసింది ఆయనే. ఏ పెద్ద మిషన్కైనా ఒక మంచి టీం కావాలి. శంకరాచార్యులకు నలుగురు ప్రధాన శిష్యులు ఉండేవారు. పద్మపాదులు, సురేశ్వరాచార్యులు, హస్తామలకులు మరియు తోటకాచార్యులు. వీరు దేశం మొత్తం అద్వైతాన్ని తీసుకెళ్లడంలో కీ రోల్ ప్లే చేశారు. మనం మన జర్నీ చివరి దశకు చేరుకున్నాం. కేవలం 32 ఏళ్ల వయసులో ఒక మనిషి ఎంత సాధించగలడు? మహా అయితే ఒక డిగ్రీ, ఒక ఉద్యోగం, ఒక ఇల్లు. కానీ శంకరాచార్యులు ఈ వయసుకే ఒక నాగరికతను రీబూట్ చేశారు. ఈ రోజు మనం ఆయన వారసత్వం మరియు ఆయన మనకు వదిలి వెళ్లిన స్పిరిచువల్ కోడ్ గురించి విశ్లేషించుకుందాం. శంకరాచార్యుల అంతిమ ప్రయాణం ఎక్కడ ముగిసింది అనే దానిపై భిన్నమైన వాదనలు ఉన్నాయి. మెజారిటీ చరిత్రకారులు మరియు సంప్రదాయాల ప్రకారం ఆయన కేదార్నాథ్లో మహాసమాధి పొందారు. హిమాలయాల చలిలో ఆ పవిత్ర భూమిలో ఆయన తన భౌతిక కాయాన్ని విడిచిపెట్టారు. 32 ఏళ్లకే ఆయన తన మిషన్ కంప్లీట్ అయిందని భావించారు. దీన్నే సన్యాస పరాకాష్ఠ అంటారు. శంకరాచార్యుల తర్వాత వచ్చిన రామానుజాచార్యులు విశిష్టాద్వైతం లేదా మాధ్వాచార్యులు ద్వైతం ఆయనతో విభేదించి ఉండవచ్చు. కానీ ఫ్రెండ్స్, గుర్తుంచుకోండి, వారు తమ సిద్ధాంతాలను చెప్పడానికి శంకరులు నిర్మించిన భాష్య సంప్రదాయాన్ని బేస్గా వాడుకోవాల్సి వచ్చింది. అంటే ఆయనే ఒక రూట్ మ్యాప్ ఇచ్చారన్నమాట. అది ఆయన గొప్పతనం. ఆ కాలంలో హిందూ ధర్మం ముక్కలు ముక్కలుగా విడిపోయింది. బౌద్ధం మరియు జైనం ఎటాక్ చేస్తున్న టైంలో శంకరులు వచ్చి వేదాల ప్రామాణికతను మళ్లీ నిలబెట్టారు. దేవాలయ వ్యవస్థను, పూజా విధానాలను, పంచాయతన పూజ క్రమబద్ధీకరించారు. అందుకే ఈరోజు మనం చూస్తున్న మోడరన్ హిందూయిజానికి ఆయనే చీఫ్ ఆర్కిటెక్ట్. మీకు తెలుసా, Advaita Vedanta కేవలం ఇండియాకే పరిమితం కాలేదు. స్వామి వివేకానంద ఈ సిద్ధాంతాన్ని అమెరికా వరకు తీసుకెళ్లారు. పాశ్చాత్య తత్వవేత్తలైన షోపెన్హౌర్ మరియు మ్యాక్స్ ముల్లర్ వంటి వారు అద్వైతాన్ని చదివి ప్రపంచంలోనే అత్యున్నతమైన జ్ఞానం ఇది అని ఒప్పుకున్నారు. ఈరోజు సైన్స్ చెబుతున్న క్వాంటం ఫిజిక్స్ లేదా యూనివర్సల్ కాన్షియస్నెస్కి అద్వైతానికి చాలా దగ్గర సంబంధం ఉందని పండితులు భావిస్తారు. చాలామంది ఏమనుకుంటారంటే ఇది కేవలం బ్రాహ్మణుల కోసం లేదా పండితుల కోసమని. కానీ advaitam యొక్క అసలు సారాంశం సమానత్వం. అహం బ్రహ్మాస్మి అంటే నాలో ఉన్నది నీలో ఉన్నది ఒకే దేవుడు అని అర్థం. అంటే మనుషుల మధ్య కుల, మత, వర్గ విభేదాలకు తావులేదు. ఇది అప్పట్లోనే ఆయన తెచ్చిన ఒక silent social revolution. So friends, 32 ఏళ్ల జీవితం, వేల కిలోమీటర్ల ప్రయాణం, వందల గ్రంథాలు, 4 మఠాలు. ఆది శంకరాచార్యులు ఒక వ్యక్తి కాదు, ఆయన ఒక ఆలోచన, భారతదేశపు ఆత్మను వెలిగించిన ఒక జ్యోతి. జ్ఞానం ద్వారానే విముక్తి అని ఆయన చెప్పిన మాట నేటికి ఏ కాలానికైనా వర్తిస్తుంది.